ఇక మన కేసీఆర్ కాక కథ ఎట్లున్నదంటే పొంకనాల పోషకానికి మూడేట్లు 30 దొడ్లు అన్నట్టు ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చేసిండు. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇప్పుడు తెలంగాణలో ఏం జరుగుతుంది అందరికి ఎరకలేని ముచ్చట ఏం కాదు. కవితక్క పోయి లిక్కర్ స్కామ్లోనేమో జైల్లో కూర్చుంది తిహార్ జైల్లో. ఇక కేటీఆర్ అన్ననేమో అటు ఫోన్ ట్యాపింగ్ విషయంలో అరెస్ట్ చేసే దిశలో అధికారులు టోటల్ గా మొత్తం అన్ని ప్రూఫ్ తో సహా రెడీ చేస్తున్నారు. ఇక కేసీఆర్ కాక హరీష్ రావుదేమో కాళేశ్వరం స్కామ్ల మీద కూడా అది కూడా రెడీ అవుతుంది. ఆ పొంకనాలు కొట్టి కొట్టి ఏమైందంటే దళిత బంధు ఏమైంది, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏమైనాయి, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. సో మైనార్టీ బంద్ అయితేనేమి, నిరుపేదలకు ఏ విధంగా అయింది, దళిత బంధువుల స్కామ్లు ఎట్లయినాయి, ఇవన్నిటి మీద కాకకి మొత్తం ఎట్లుందంటే మెడకబడ్డ పాము కర్వక తప్పుతుంది అన్నట్టు ఉంది ముచ్చట. ఒక్కసారి మీరు చూసుకోరి, కేసీఆర్ కాక కథం అయిపోయింది. కాంగ్రెస్ ఎప్పుడైతే గేట్లు తెరిచిండో గేట్లకెళ్ళి ఇటు దుంకకుండా చూసుకోరని అన్నాడు. కానీ ఈనాడు టీఆర్ఎస్ పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా కనిపిస్తుంది. కేసీఆర్ మొత్తం మనోవేదనకు గురవుతున్నారు. సో మనం చూసుకోవాలి అసలు ఎట్లున్నది, ఏ వ్యవహారాలు ఎట్లా జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. రాజ్యాంగాన్ని మారుస్తా అన్నది ఎవరు? కేసీఆర్ కాదా? దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తా అన్నది ఎవరు? కేసీఆర్ కాదా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నది కేసీఆర్ కాదా? ABCD వర్గాలను ఒప్పుకోనిది ఎవరు? కేసీఆర్ కాదా? రాజకీయాల్లో సమాన అవకాశాలు కల్పించినది ఎవరు? కేసీఆర్ కాదా? ప్రభుత్వ వివక్ష పూరితమైన వైఖరిని ఎండగడుతూ మండిపడిన మేధావిప్పుడు 10 ఏళ్ల కాలాన్ని స్వర్ణయుగం అని పొగుడుతుంటే ఆ ముసుగు తొలగి స్వార్థపు కొరలు జాతి మేలును మరిచి విషము చిమ్ముతుంటే అమాయకపు ప్రజలు ఆదుకొని అండగా నిలిచేదెవరు? బహుజనులారా అప్రమత్తంగా ఉండండి, జాతిని తాకట్టు పెట్టే బ్రోకర్లు వస్తున్నారు. సో నిజంగా మనం చూస్తున్నట్టయితే ఈ రాజకీయ నాయకులు ప్రజలను తాకట్టు పెట్టే దిశగానే కొనసాగుతుంది. సో దయచేసి అందరూ ఒక అవగాహనతో ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. కానీ కేసీఆర్ కాక BRS పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కేల్ కథం, దుకాణం బంద్. ఇక కాక అన్ని మూసుకొని ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కూర్చుందే నిమ్మలము. ఏమన్నా ఎక్కువ మాట్లాడితే మాత్రం ఇక రేవంత్ రెడ్డి అన్న అయితే ఊకోడు. ఆఖరికి ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము, ఖాళీ రేవంత్ రెడ్డి కేటీఆర్ ఫామ్ హౌస్ మీద డ్రోన్ తో కవరేజ్ చేసినందుకే జైలు లేపించిండు. కానీ ఇప్పుడు కేటీఆర్ చేస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయంలో అయితేనేమి హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేయించడము, బిజినెస్ మ్యాన్ల ఫోన్లు ట్యాపింగ్ చేయించడం, ఇవన్నీ వ్యవహారాలు బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటిగా. సో ఖచ్చితంగా కేటీఆర్ అన్న, కేసీఆర్, హరీష్ రావు అందరు జైల్లో పోనీకి సిద్ధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నాను.